కలలకు, dreams, రాత్రి వచ్చేటువంటి కలలకు, రాత్రి వచ్చేటువంటి dreams కూడా ఒక భౌతికమైనటువంటి ఆధారము ఉంటుంది. భౌతికమైనటువంటి ఆధారం లేనటువంటిది ఈ ప్రపంచంలోనూ విశ్వంలోనూ ఏది లేదన్నమాట. ఏదైతే భౌతికమైనటువంటి ఆధారము లేకుండా ఉంటుందో వాటిని మనిషి తన యొక్క స్వార్థం కోసము ఏర్పాటు చేసుకొని ఉంటాడే తప్ప ప్రతి కలకు, ప్రతి రాత్రి వచ్చేటువంటి dream కు కూడా భౌతికమైనటువంటి ఆధారము అనేటువంటిది ఉంటుంది. మీరు గమనించి ఉంటారు. ఇక్కడ మానసికమైనటువంటి విశ్రాంతి వేరు, శారీరకమైనటువంటి విశ్రాంతి వేరు. మెదడు యొక్క విశ్రాంతి వేరు, మనిషి శరీరం యొక్క విశ్రాంతి వేరు. ఇక్కడ మనిషి యొక్క మెదడుకు కావాల్సినటువంటి విశ్రాంతి ఏదైతే కావాలనో ఆ విశ్రాంతి చేసుకున్న తర్వాత మెదడు పనిచేయడము జరుగుతుంది. అక్కడ మనిషి విశ్రాంతి, బాడీ, శరీర అవయవాలు విశ్రాంతిలో ఉన్నప్పటికీ మనిషి యొక్క మనసు మాత్రం పనిచేస్తూ ఉంటుంది. దాని మైండ్ యొక్క విశ్రాంతి పూర్తి అయిన తర్వాత, విశ్రాంతి పూర్తి చేసుకున్న తర్వాత మైండ్ పనిచేసేటువంటి తీరు రాత్రిపూటైనా ఏ విధంగా ఉంటుందంటే, past లో, భూతకాలంలో ఏదైతే తన అనుభవాలు, ఆలోచనలు, అభిప్రాయాలు, ఆవేదనలు, ఆక్రోశాలు, అభినందనలు ప్రతి ఒక్కటి కూడా సమాజంలో ఏదైతే జరిగిందో అటువంటి అనుభవాలు ద్వారా, అనుభవాల కలయిక ద్వారా past లో జరిగినటువంటి ప్రతి ఒక్క ఆలోచన, అభిప్రాయాలు, అనుభవాలు, ఆక్రోశాలు, అభినందనలు ప్రతి దాని ద్వారా, experience, అనుభవాల ద్వారా మైండ్ పనిచేయడము జరుగుతుంది. స్పష్టత లేకుండా, కొన్ని స్పష్టతతోనూ కొన్ని స్పష్టత లేకుండా, కొన్నింటికి మరికొన్ని implement అవుతూ మైండ్ పనిచేయడము మొదలు పెడుతుంది. దాని విశ్రాంతి పూర్తి అయిన తరువాత, మనిషి శరీర భాగాలు విశ్రాంతిలో ఉన్నప్పటికీ కూడా, కాబట్టి అక్కడ రాత్రి వచ్చేటువంటి dream, కలకు ఒక భౌతికమైనటువంటి ఆధారం అనేటువంటిది ఉంటుంది. అవి ఏ విధమైనటువంటి ఆధారాలు ఉంటాయంటే పూర్వపు అనుభవాలు ద్వారానే అటువంటి కలలు dreams ఏర్పాటు అవుతాయే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి భౌతికమైనటువంటి ఆధారం లేకుండా ఏర్పాటు కావు. మాక్సిమం ఈ dreams ఎప్పుడు వస్తాయంటే మెదడు యొక్క విశ్రాంతి పూర్తి చేసుకున్న తర్వాత అటువంటి dreams వస్తాయే తప్ప మరొక విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా dreams ఉండవు. అవి కళా భావాలు కాదు, డ్రీమ్ భావాలు కాదు, భౌతికమైనటువంటి భావాలు, భౌతికమైనటువంటి ఆలోచనలు, రిపిటీషన్స్ అన్నమాట. తిరిగి జ్ఞప్తి తెచ్చుకోవడం, ఇలా మెదడు పనిచేస్తుందే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా భౌతికమైనటువంటి ఆధారం లేకుండా మెదడు పనిచేసేటువంటి అవకాశము లేదు. ఇదే కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్కటి కూడా భౌతికమైనటువంటి ఆధారంతోనే ఏర్పాటు అవుతుందే తప్ప అభౌతికమైనటువంటి ఆధారం, భౌతికమైనటువంటి ఆధారం లేకుండా ఏర్పాటు కావన్నమాట. ఎప్పుడైతే భౌతికమైనటువంటి ఆధారం లేకుండా అదృష్టాలు, దురదృష్టాలు, పుణ్యాలు, పాపాలు, దేవుడు, దయ్యం అనేటువంటి ఆలోచన భావము రేకెత్తుతుందో అప్పుడు మాత్రమే అవి మనిషి యొక్క స్వార్థానికి, మనిషి యొక్క సంపాదన కొరకు ఏర్పాటు చేసుకొని ఉండేవి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటికి భౌతికమైనటువంటి ఆధారాలు ఉండవు. ఈ దేవుడు, దయ్యము, పుణ్యము, పాపము, స్వర్గము, నరకము అన్నటువంటి పదాలకు, పదభావాలకు అవి మాత్రమే కళాత్మకము తప్ప వాటికి భౌతికమైనటువంటి ఆధారం లేదు. కాబట్టి వాటిని మనిషి దగ్గరకు తీసి మనిషికి కావాల్సినటువంటి భౌతికమైనటువంటి ఆలోచన రీతులను, సహజమైనటువంటి ఆలోచన రీతులను, విశ్వసిద్ధమైనటువంటి ఆలోచన రీతులను, నిజమైనటువంటి ఆలోచన రీతులను, సమానమైనటువంటి ఆలోచన రీతులను ఏర్పాటు చేసుకోలేక పోతూ ఉన్నాడే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా అలంకారాలతో, అలంకార ప్రాయాల పదాలతో, భావాలతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనిషి నిజానికి కట్టుబడలేడు. నిజమన్నటువంటిది ఎప్పటికీ సిద్ధించదు కూడా. అటువంటి పరిస్థితుల్లోనే ఇండియా యొక్క సమాజం కొనసాగుతూ ఉందే తప్ప నిజమైనటువంటి రీతుల్లో, భౌతికమైనటువంటి ఆధారం కలిగినటువంటి రీతుల్లో ఆ ఇండియా మనిషి యొక్క మనస్తత్వాలు కొనసాగడము లేదు. కాబట్టి ఇండియా యొక్క మనస్తత్వాలు కళాత్మకమైనటువంటివే తప్ప భౌతికమైనటువంటివి కావు. కాబట్టి ఇండియాలో ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి అభిప్రాయాలకే అలవాటు పడి ఉన్నారు. కాబట్టి మనస్తత్వాలను సహజ రీతిలో, విశ్వసిద్ధ రీతిలో, నిజమైనటువంటి రీతుల్లో, సమానమైనటువంటి రీతుల్లో తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది ఇండియా యొక్క సమాజానికి. Thank you. నా రిప్రజెంటేటివ్ srkmurthy.